Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ రోజు పారాయణం గురించి విందాము. శ్రీహరి నామస్మరణ ధన్యోపాయం. వశిష్ఠుడు చెప్పిందంతా విని జనకుడు అంటున్నాడు, మహానుభావ, తమరు చెప్పిన ధర్మాలన్నింటినీ కూడా శ్రద్ధగా విన్నాను. అందు ధర్మము బహు సూక్ష్మమని, పుణ్య సులభంగా కలుగుతుంది అని, అది నదీ స్నానం, దీపదానం, దాన ఫలం, అన్నదాన, వస్త్రదానం వల్ల కలుగుతుంది అని చెప్పారు కదా. ఇలాంటి స్వల్ప ధర్మాల చేతనే మోక్షం లభించుచుండగా వేదోక్తంగా యజ్ఞయాగాలు చేసినా కానీ పాపాలు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్తూ ఉంటారు కదా. మరి తమరు ఇది సూక్ష్మంలో మోక్షంగా కనపరచడానికి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. దుర్మార్గులు కొందరు సదాచారాలను పాటించక వర్ణ సంకర్లే రౌరవాది నరకాయతులవి మహాపాపాలు చేయవారు. ఇంత తెలివిగా మోక్షం పొందడం వజ్రపు కొండను గోటితో పెకిలించినట్టుగా ఉంటుంది కదా. కాబట్టి దీని మర్మం విడమర్చి విపులీకరించండి అని ప్రార్థిస్తాడు. ప్రార్థించి కోరుకుంటాడు. దానికి వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి ఇలా అంటున్నారు, జనక మహారాజా, నీవు చేసిన నువ్వు వేసిన ప్రశ్న సహేతుకంగానే ఉంది. నేను వేద వేదాంగాలను కూడా పఠించాను. వానిలో కూడా సూక్ష్మ మార్గాలు ఉన్నాయి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామస అనే మూడు ధర్మాలు, మూడు రకాలు ఉన్నాయి. సాత్వికం అంటే దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయము సత్వమును అను గుణాన్ని జన్మించి ఫలితము పరమేశ్వరార్పితం గావించి మనోవాక్య కర్మలతో వనర్చిన ధర్మం. ఆ ధర్మం అందు ఎంతో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మం సమస్త పాపాలను నశింపచేసి పవిత్రుల్ని చేసి దేవలోక భూలోక సుఖాలను చేకూరుస్తుంది. ఉదాహరణకి తామ్రపర్ణి నది సముద్ర నది సముద్రంలో కలిసి తావులో స్వాతికార్తెలో ముచ్చపు చెప్పులో వర్షబిందువు పడి దగదగా మెరిసి ముత్యంగా అయ్యే విధంగా సాత్విక వహించి సాత్విక ధర్మం ఆచరించి గంగా, యమున, గోదావరి, కృష్ణా నదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలయందు దేవాలయమందు వేదములు పఠించి సదాచారుడైన కుటుంబీకుడైన సదాచార కుటుంబీకుడైన బ్రాహ్మణునికి అంత స్వల్పంగా దానం చేసినా కూడా, లేదా ఆ నదీ తీరమందు దేవాలయంలోని జపతపాలు చేసినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. చూడండి ఎంత సూక్ష్మంలో మోక్షం వస్తుందని చెప్పి బాగా చెప్తున్నారు. అంటే సాత్వికంగా అంటే చిన్న చిన్నగా చేసినా కూడా, అలాగే ముత్యపు చిప్పలో ఎలా అయితే స్వాతి నక్షత్రం రోజు ఈ జలం పడుతుందో ఆ ముత్యం అయ్యి మనకి దగదగా మెరిసి అది ఎంత గొప్పగా ప్రకాశిస్తుందో అలాంటి పుణ్యాన్ని సాత్వికంగా మనం చేయొచ్చు. రాజస ధర్మం అంటే ఫలాపేక్ష కలిగి కోరికలతో శాస్త్రోక్తి విధులు విడిచిపెట్టి చేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన్మ హేతువే అవుతుంది, కానీ కష్టసుఖాలు కూడా కలిగించడం జరుగుతుంది అని చెప్తున్నారు. తామస ధర్మం అంటే శాస్త్రోక్తి విధులన్నీ విడిచిపెట్టి దేశకాల పాత్రలు సమకూడని సమయాన డాంబిక చరణాలు చేస్తూ చే ధర్మం అన్నమాట. ఆ ధర్మం ఫలితాన్ని ఇవ్వదు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి కానీ తెలియక కానీ ఏ స్వల్ప ధర్మం చేసినా కూడా గొప్ప ఫలం ఇస్తుంది. అంటే పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణాలతో భస్మం అయ్యేటట్లుగా శ్రీమన్నారాయణుని నామం తెలుసు కానీ తెలియక కానీ ఉచ్చరించిన వారి సకల పాపాలు పోయి ముక్తి పొందుదురు. దానికి ఒక ఇతిహాసం ఉంది. ఇది అజామిళుడి కథ. పూర్వకాలం కన్యాకుబ్జ అనే నగరంలో నాలుగు వేదాలు చదివిన ఒక విప్రుడు ఉన్నాడు. అతనికి సత్యవ్రతుడు అనే పేరు. అతనికి హేమవతి అనే భార్య ఉంది. దంపతులు అన్యోన్యంగా ఉన్నారు. ఎంతో మంచివారు అని చెప్పి అందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. చాలా కాలానికి ఒక కుమారుడు లేక లేక పుట్టాడు. వారు ఆ బాలుని గారాబంగా పెంచుకున్నారు. అజామిళుడు అనే మిలుడు అనే నామకరణం చేసి ఆ బాలుణ్ణి దినదిన ప్రవర్ధమానంగా అతి గారాబంగా పెంచుతూ ఉన్నారు. అందువల్ల ఆ అబ్బాయి నిర్లక్ష్యంగా ఉంటూ దుష్ట సావాసాలు చేస్తూ విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మాలు పాటించక సంచరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా కొంత ఉండగా కొంతకాలానికి అతనికి యవ్వనం వచ్చింది. కామాంధుడే మంచి చెడ్డ మరిచి యజ్ఞోపేతం తెంచి మద్యం సేవించుతూ ఒక ఎరకల సానిని స్త్రీని నిరంతరం ఆమెనే ప్రేమతో క్రీడతో తేలి ఆడుతూ ఉన్నాడు. ఇంటికి రాకుండా తల్లిదండ్రులు మరచి ఆమె ఆమెంటే భుజిస్తూ ఉన్నాడు. అతి గారాభం వలన ఎట్లు పరిణమించిందో చూడు రాజా అని ఆ బిడ్డని, ఏ బిడ్డ అయినా సరే తల్లి తండ్రి ప్రేమను పైకి చూపించకుండా చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలో పెట్టాలి, లేకపోతే ఇలాగే జరుగుతుందని చెప్తారు. అజామిళుడు కులభ్రష్టుడు కాగా అనుబంధువులు అతన్ని విడిచిపెట్టి పెడతారు. అందులో అజామిళుడు రెచ్చిపోయి వేట ఆడి పక్షుల్ని జంతువుల్ని చంపుతూ కిరాత వృత్తితో జీవిస్తూ ఉంటాడు. ఒకరోజు ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలాలు కోస్తూ ఉండగా ఆ స్త్రీ తేనె తుట్టే తీయడానికని చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి కింద పడి చనిపోతుంది. అజామిళుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి ఆ తర్వాత అడవి అంది ఆమె దహనం చేసి ఇంటికి వస్తాడు. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉంది. కొంతకాలంకు ఆ బాలికకు యుక్త వయస్కురాలయ్యింది. కామాంధుడైన అతను కన్ను మిన్ను గానక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలతో తేలియాడుతున్నాడు. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగారు. ఇద్దరు కూడా పురిట్లోనే చచ్చారు. మరలా ఆమె గర్భం దాల్చింది. ఒక కుమారుని కన్నది. వారిద్దరికీ ఒక బాలుడు పుట్టాడు. గారాబంగా పెంచుకుంటూ నారాయణ అని పేరు పెట్టారు. ఒక్క క్షణమైనా ఆ బాలుని విడచక ఎక్కడికి వెళ్ళినా కూడా వెంట పెట్టుకొని తిరుగుతూ నారాయణ నారాయణ అని పేరుతో సాకుతూ ఉన్నారు. కానీ నారాయణ అనే స్మరణ ఎడల తన పాపం నశిస్తుంది, మోక్షం వస్తుందని అతనికి తెలియదు. ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత అజామిళుడు శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావునకు సిద్ధమై ఉన్నాడు. ఒకనాడు భయంకర ఆకారాలతో పాసాది ఆయుధాలతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి అజామిళుడు భయం చెంది కుమారుడిపై ఉన్న వాత్సల్యం వలన ప్రాణాలు విడవలేక నారాయణ నారాయణ అంటూ ప్రాణాలు విడిచాడు. అజామిళుని నోటి మాట నారాయణ అనే శబ్దం వినబడగానే యమభటులు గడగడ వణికిపోయారు. అదే వేళ దివ్య మంగళాకారులైన శంఖ చక్ర గదాలను శ్రీమన్నారాయణుని దూతలు విమానంలో అతడికి వచ్చారు. ఓ యమభటులారా, వీడు మా మావాడు, మేము వీనిని వైకుంఠానికి తీసుకొని పోవటకు వచ్చితిమి అని చెప్తారు. అజామిళుని విమానం ఎక్కించుకొని తీసుకొని పోతుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకానికి తీసుకొని పోవడానికి మేము వచ్చాము, వానిని మాకు వదలండి అని కోరగా విష్ణుదూతలు ఇలా చెప్తున్నారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఎనిమిదవ రోజు అధ్యాయం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ. Thank you for watching అండి. నేను చెప్పింది మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి. ఓం నమః శివాయ.